హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కీమా చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు మిక్సీ వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కీమా వేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఆగి కుక్కర్ మూత తీసుకుని ఒక వాటర్ can ఉంటే దగ్గరికి ఉడికించుకోవాలండి. మటన్ కీమా రెడీ అయిందండి.